అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఈరోజు మన కహానీ తాతయ్య ఫోన్ నీకే, ఇదిగో తీసుకో అని మనవడు. ఫోన్ ఎక్కడి నుండి? మీ బాబాయా? మీ నాన్నమ్మ బాగుందంటనా అని కంగారు కంగారుగా చేతులు వణుకుతూ ఉండగా ఆ ఫోన్ని చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఏం వినాల్సి వస్తుందో అని వెంకట్రావు గారు భయపడుతూనే, హలో, నేనండి లాయర్ని మాట్లాడుతున్నాను, మీకు ఓ శుభవార్త చెప్దామని. వెంకట్రావు గారు, అది సంవత్సరాలు సంవత్సరాలుగా మీ ఊర్లోని మీ పేరు మీద ఉన్న పొలం తాలూకా కేసు మనమే గెలిచాము. వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చి 50 లక్షలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మరో వారం రోజులు వాయిదా ఉంది. ఆ రోజు మనకి వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, కేసు దాంతో అయిపోతుంది అన్నాడు లాయర్ ఉత్సాహంగా. వెంకట్రావు నమ్మలేకపోయాడు. కళ్ళ నిండా నీళ్లు ఏమీ కనబడకుండా చేస్తున్నాయి. ఏకంగా 50 లక్షలు అనగానే ఎవరికైనా సంతోషిస్తారు కానీ ఏడుస్తారా? ఆయన, ఏంటి మామయ్య మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఇది సంతోషించాల్సిన విషయం అంటూ ఎంతో ప్రేమను చూపింది పెద్ద కోడలు అనన్య. 50 లక్షలు, అందులో చిన్న కొడుక్కి 25 లక్షలు ఇచ్చినా మా వంతుగా మరో 25 లక్షలు వస్తాయి. వాటితో కొన్ని నగలు చేయించుకొని మిగిలిన వాటితో మేడపైన ఒక పోర్షన్ వేసి రెంట్కి ఇస్తే నెల నెల రెంట్ వస్తుంది అన్న ఆలోచనలు వచ్చి ఆమె తబ్బిబ్బిబ్బై సంతోషపడిపోతుంది. వెంటనే వెళ్ళి మామయ్య గారికి వేడి వేడి టీ తీసుకొచ్చి ఇచ్చింది. ఎప్పుడూ లేనిది ఎంత ప్రేమతో మాట్లాడుతూ అడగనిదే టీ కూడా ఇవ్వని కోడలు ఆ రోజు అడక్కముందే టీ ఇవ్వటం వెంకట్రావు గారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇప్పుడున్న కాలంలో భార్యాపిల్లల్ని పోషించడమే ఎక్కువంటే ఎందుకు పనికిరాని వాడు అనుకుంటా. తండ్రికి ఈ వయసులో మందులు మాకులతో భారంగా తయారయ్యాడని ఎప్పుడు అనుకునే కొడుకు ఈ వార్త విని ఎగిరి గెంతేసినంత పని చేశాడు. ఎంతో సంతోషంతో నాన్న దగ్గరకు వచ్చి కూర్చొని, నాన్న ఏంటి మనకి 50 లక్షలు వచ్చాయా? ఇలా ఇది కోర్టులో ఉందన్న విషయం నాకు ఎప్పుడూ చెప్పలేదు. అయినా మీరు సంపాదించిన 10 ఎకరాలు నాకు తమ్ముడికి అప్పుడే రాసిచ్చారు కదా, ఇంకా పొలం ఉండేనా? అది కోర్టు కేసులో ఉందా అని నాకు అస్సలు తెలియదు. ఏమైతేనే ఇప్పుడు ఆ సమస్య కూడా తీరిపోయింది, మనకి డబ్బులు వస్తున్నాయి అంటూ తండ్రితో ప్రేమగా పలకరిస్తున్నాడు. ఆ రోజు తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న నీకు మందులు ఉన్నాయా, అయిపోయాయా? అయిపోతే చెప్పండి, మొహమాట పడకండి, నేను తీసుకువస్తాను అంటున్న కొడుకును చూసి గుండె కరిగిపోయింది వెంకట్రావుకి. కన్నీరు పొంగిపోతుంది. ఎన్నాళ్ళకి కొడుకు సూర్య తన పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు. పెళ్లి కాకముందు అలా పక్కన కూర్చొని ప్రేమగా మాట్లాడేవాడు. తన స్కూల్లోని కాలేజీలో జరిగే కబుర్లన్నీ ఫ్రెండ్స్తో జరిగే విషయాలను కూడా పంచుకునేవాడు. నాన్న నాకు ఇది కొనిపెట్టవా, అది కొనిపెట్టవా, నాకు బైక్ కొనిపెట్టు నాన్న, నేను ఇంకా మంచి చదువు చదువుకోవాలంటే పెద్ద కాలేజీలో జాయిన్ చెయ్యు, దానికి ఫీజు చాలా ఎక్కువనే అవుతుంది, నేను ఈజీగా మంచి జాబ్ సంపాదిస్తాను, చిన్న చిన్న కాలేజీల్లో జాయిన్ అయితే జాబ్ పెద్దగా రాదు, కాబట్టి పెద్ద పేరున్న కాలేజీలో జాయిన్ చేయండి నాన్న అని పిల్లాడిలా వచ్చి పక్కన కూర్చొని అడిగేవాడు. అలాగే చిన్నవాడు కూడా. ఆ చిన్నవాడంటే గుర్తొచ్చింది, జానకి ఎలా ఉందో ఏమో, చిన్నవాడు ఆమెకు మందులు కొంటున్నాడో లేదో, నాపైన బెంగతో సరిగా తింటుందో లేదో, ఎప్పుడూ నాకు ఏమిష్టమో తెలుసుకొని మరీ వండి పెడుతూ ఉండేది అంటూ బరువెక్కిన హృదయంతో బాధపడ్డారు వెంకట్రావు గారు. తనకి కనుక రెక్కలు ఉంటే ఆమె దగ్గరికి వాలి ఎన్నో కబుర్లు చెప్పే తన బాధను అంత చెప్పుకోవాలని ఉంది అతనికి. తాను చేసే ఎన్నో రకరకాల వంటలు తనకు ఇష్టమైనవన్నీ చేయించుకొని తినాలనిపిస్తుంది. కానీ తను నిస్సహాయుడు. ఆ నిస్సహాయతకు దుఃఖం పొంగి పొర్లింది. కళ్ళ వెంబడి నీళ్లు కారిపోయాయి. అది చూసిన కోడలు కొడుకు ఇంత ఆనంద బాష్పాలు ఏమో అయితే మాత్రం అంతలా పొంగిపోతారా అంటూ కొడుకు దగ్గరకు జరుగుతూ అన్నాడు. ఇన్ని రోజులు అంటీ ముట్టనట్టు ఉండే కొడుకు కోడలు అలా దగ్గరగా జరిగి మాట్లాడుతూ ఉండడం చూస్తూ ఉంటే ఆయన మనస్సు ఉప్పొంగిపోయింది. నోటి వెంట మాట రాలేదు. వెంటనే భార్యకు ఈ విషయం చెప్పాలనిపించింది వెంకట్రావుకు. కానీ ఎలా? ఫోన్ చేసిన కొడుకు ఇప్పుడు బయటున్నానులే అంటాడే తప్ప ఏనాడు ఫోన్ చేసిన వెంటనే తన తల్లికి ఫోన్ ఇచ్చి తండ్రితో మాట్లాడాలనిపించేవాడే కాదు. ఈ విషయం తెలిసిన చిన్న కొడుకు ఎంతో సంబరపడిపోయి ఆ విషయాన్ని తల్లికి చెప్పాడు. తల్లి ఎంతో పొంగిపోయింది. ఎందుకంటే డబ్బు వస్తుందని కాదు, ఆ పొలం ఇద్దరి పేరుపైన ఉంది కాబట్టి ఇద్దరూ సంతకాలు పెట్టాల్సిందే, కోర్టులోనైనా తన భర్తను కలవచ్చు అని. అమ్మా బయలుదేరుతావా అని ప్రేమగా కొడుకు అడిగాడు. అత్తయ్య నేను రానా మీతో పాటు అని ఇంకా ప్రేమగా అడిగింది చిన్న కోడలు. అలా మాట్లాడుతూ ఉంటే ఆమె ఎంతో పొంగిపోయింది. ఎన్నాళ్ళయిందో అలా పలకరించి, కాదు కాదు ఎన్నో ఏళ్ళయ్యింది అమ్మా అని నోరారా పిలిచి చిన్న కొడుకు. మందులు అయిపోయాయి అని చెప్పినా సరే, ఒంట్లో బాలేదని చెప్పినా, బట్టలు చిదిగిపోయాయి అని చెప్పిన చిర్రుబుర్రులాడే వాడు కొనమంటే ఆ ఇద్దరు ఆ రోజు అలా పలకరించమంటే ఆమె పలకరించడంతో ఆమె ఆశ్చర్యపోయింది. కొడుకు కోడలు ఎంతో సంతోషంగా ఉన్నారు. తమకు వచ్చే ఆ వాటాతో హైదరాబాదులో మంచి ఫ్లాట్ కొనుక్కోవచ్చు అని. అలా అక్కడి నుండి జానకమ్మ వెంకట్రావులను వెంట పెట్టుకుని కొడుకులు కోడళ్ళు కూడా కోర్టుకు వచ్చారు. కోర్టుకి దగ్గర వాళ్ళందరినీ చూసిన వెంకట్రావు ఎంతో సంబరపడిపోయాడు, సంతోషించాడు. ఏమో అనుకున్నా కానీ పిల్లలు చాలా మంచి వాళ్ళు, ఇంత మంచిగా మాట్లాడతారని అనుకోలేదు. వెంకట్రావు ఎన్నాళ్ళకి అలా కుటుంబం అంతా ఒక చోట ఉండటం చూసి సంతోషం పట్టలేకపోతున్నాడు. ఆ ఇద్దరు లాయర్ని కలిసి కోర్టులో జరగాల్సిన ప్రొసీజర్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక వెంకట్రావు జానకమ్మకి అందచేశారు. అలా లాయరు అందచేసి తన ఫీజు కూడా తీసుకొని వెళ్ళిపోగా జానకమ్మ వెంకట్రావు దిగాలుగా ఉన్నారు. మళ్ళీ దూర దూరంగానే ఉండాల్సి వస్తుందేమో అని, కుటుంబం అంతా కలిసి ఉంటే ఎంత బాగుంటుందో అనుకున్నాడు మనసులో. అదే మాట కొడుకులకి చెప్పాడు. మనందరం కలిసి ఈ డబ్బుతో ఒక మంచి ఇల్లు కొనుక్కొని ఉమ్మడి కుటుంబంలా జీవిద్దాం అన్నాడు. ఆ మాటలు విన్న ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఒకరికొకరు చూసుకొని దానికి ఒప్పుకోలేదు. ఎవరి మనసులో వారికి ఆ డబ్బులతో ఏం చేయాలి అన్న ప్రణాళిక ముందుగానే వేసుకున్నారు. కాబట్టే దానికి వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. మీరు అంతగా ఉండాల్సి వస్తుంది, విడిపోయి ఉండాల్సి వస్తుందని బాధపడితే మాకు మీరిచ్చే 25 లక్షలతో పాటు ఇంకో 15 లక్షలు ఎక్కువగా ఇవ్వండి. అప్పుడు మిమ్మల్ని ఇద్దరినీ నేనే చూసుకుంటా, మాతో పాటే మా ఇంటి దగ్గరకు రండి అన్నది పెద్ద కోడలు. చక్క మనవడు మనవరాలతోని మీ ఇద్దరూ కలిసి హ్యాపీగా ఉండొచ్చు, మీకు బోరు కూడా రాదు అన్నది పెద్ద కోడలు మరలా. బాగుంది మీ వరుస, మా సౌమ్యకి వాళ్ళ నానమ్మంటే చాలా ఇష్టం, ఆవిడ లేనిదే ఆమె ఉండలేదు. కాబట్టి అత్తయ్య గారి దగ్గరికి ఆవిడతో పాటు మామయ్య గారు కూడా వస్తారు, ఇద్దరు మా దగ్గరే ఉంటారు, ఆ డబ్బులేవో మాకివ్వండి మామయ్య గారు అన్నది చిన్న కోడలు. వీరి మాటలకు వెంకట్రావు ఆశ్చర్యపోయాడు. కొడుకులు ఏమైనా మాట్లాడతారేమో అని చూశారు. అంటే కోడలు చెప్పిందే సరైనది అన్నట్లు వత్తాసు పలికారు. అప్పుడు అమ్మా నాన్న ఎవరి దగ్గర ఉంటారని చెప్తారు అని ఆతృతగా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నట్లుండి వెంకట్రావు చెక్కు కనిపించటం లేదని చెప్పాడు. కంగారుపడి అందరూ ఆ చుట్టుపక్కలంతా వెతకడం మొదలుపెట్టారు. ఎంత వెతికినా చెక్కు దొరకలేదు. ఆ చెక్కు లేదంటే తనకు డబ్బులు రావు, కోర్టు కేసు కూడా వెయ్యలేము, మళ్ళీ ఎందుకు అంటే ఆల్రెడీ క్లోజ్ అయిపోయిందిగా కేసు, వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చేశారు. ఇప్పుడు ఆ చెక్కు దొరకకపోతే ఎక్కడికి వెళ్ళిపోయినట్లు చెక్కు అని అందరూ వెతుకుతూనే ఉన్నారు. కానీ అది ఎక్కడా కనిపించలేదు. కంగారుపడి వెంటనే లాయర్కి ఫోన్ చేశారు. ఇలా మిస్ అయ్యింది చెక్కు అని చెప్పారు. చెక్కు మిస్ అయ్యిందా? ఇప్పుడు మనం ఏం చేయలేం. సరే మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, వెతికి తెచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తారు, అంతకుమించి మనం ఇప్పుడు ఏమీ చేయలేమన్నాడు ఆ లాయరు.
వాళ్ళ ఆశలపై నీళ్లు జల్లినట్లయింది. ఆ కొడుకులు కోడళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇంటికి వెళ్దాం పదరా పెద్దోడా, నువ్వు ఇంటికి పెద్ద కొడుకు కదా, నీ దగ్గర ఒక సంవత్సరం ఉండి తర్వాత చిన్నోడి దగ్గరికి వెళ్ళి మరో సంవత్సరం ఉంటాంరా అన్నాడు వెంకట్రావు. ఏమక్కర్లేదు, మా ఆశల మీద అన్ని అడియాసలు చేశావు. డబ్బులు ఏవో వస్తాయి ఏవో చేద్దామని కలలు కన్నాం. పై పోర్షన్ కట్టి నెల నెలా డబ్బులు వస్తాయి అద్దెకిస్తే అని ఆశపడ్డాం. నగలు కొనుక్కుందాం అనుకున్నాం. కానీ అవన్నీ నీ అజాగ్రత్త వల్ల నా ఆశలపై నీళ్లు జల్లారు. మిమ్మల్ని పోషించడమే ఎక్కువ, మళ్ళీ నీకు మందులు ఖర్చులు, నీ బట్టల ఖర్చులు, వాటికి తోడు ఇప్పుడు అత్తయ్య గారా? అదేమి కుదరదు, అత్తయ్య గారి దగ్గరికి మీరు వెళ్ళండి, మరిది గారు చూసుకుంటారు అన్నది పెద్ద కోడలు. అదేం కుదరదు, మేమేదో హైదరాబాద్లో ఫ్లాట్ తీసుకుంటే అక్కడికి ఉండొచ్చు కదా అనుకున్నాం, కానీ అవన్నీ కలలే అయ్యాయి. ఇప్పుడు నాన్నగారిని మా దగ్గర ఉంచుకొని నేనేం చేస్తాం? అదేం కుదరదు, నాన్నని మీరే ఉంచుకోండి అన్నాడు చిన్న కొడుకు. అమ్మ ఎప్పటిలానే నా దగ్గరే ఉంటాదిలే, నాకు అసలే చిన్నపిల్లలు ఉన్నారు. నా భార్య నేను ఉద్యోగానికి వెళ్తే వారిని చూసుకోవటానికి అమ్మ అవసరం ఉంటుంది, వాళ్ళ దగ్గర అమ్మ ఉండాలి కదా అన్నాడు చిన్న కొడుకు. కొడుకు కోడళ్ళ మాటలకు విస్తుపోయి చూసింది జానకమ్మ. అప్పుడే కరెక్ట్గా వెంకట్రావు గారు చిన్నగా నవ్వుతూ చూస్తున్నాడు. ఆ నవ్వు వెనకాతల ఆయన మనసులో ఎంత బాధ దాగుందో జానకమ్మకు అర్థమయ్యింది. జేబులో నుంచి మడిచిపెట్టిన చెక్కు బయటకు తీశాడు వెంకట్రావు. అది చూసి అంతా షాక్ అయ్యారు. చెక్కు జేబులోనే ఉంచుకొని అబద్ధం ఎందుకు ఆడాడు అన్నట్లు వెంకట్రావుని ఆశ్చర్యంగా చూశారు కొడుకు కోడళ్ళు. ఆ చెక్కు జేబులో నుంచి తీసుకొని జానకమ్మ భుజంపై చెయ్యి వేసి, పద జానకి, ఇది మన సంపాదన. మనకు ఇంతకు ముందు ఉన్న మనం సంపాదించిన సంపాదన అంతా ఇల్లుతో సహా అన్ని కొడుకుల పేర్ల పైన రాసిచ్చాం. మనకంటూ ఏమీ మిగిల్చుకోలేదు. అందుకే మనకు ఈనాడు ఈ స్థితి ఏర్పడింది. భగవంతుడు ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం మరలా మనకి ఇచ్చాడు. ఎంతైనా కొడుకులు మనవాళ్ళు కాబట్టి ఎంత వద్దనుకున్నా తల్లిదండ్రులుగా మనకు వాళ్ళపైన ప్రేమ చావదు కదా. అందుకే ఆ వచ్చిన 50 లక్షల చెక్కు 15 లక్షల చొప్పున 30 లక్షలు ఇద్దరికీ ఇచ్చేసి మిగిలిన 20 లక్షలు బ్యాంకులో వేస్తే దానికి వడ్డీ వస్తుంది. ఆ వడ్డీతో ఒక గది అద్దెకు తీసుకొని హాయిగా బ్రతకొచ్చు. డబ్బు మనుషులు మనకు వద్దు. ప్రేమ అభిమానాలు లేని చోట తినే తిండి సహించదు నాకు. నాకు నువ్వు, నీకు నేను తోడు, మనిద్దరికీ భగవంతుడు తోడు. పద వెళ్దాం అన్నాడు వెంకట్రావు. రేపు మీ ఇద్దరికీ అందాల్సిన డబ్బులు అందుతాయి అంటూ వెంకట్రావు భార్యను తీసుకొని అటు నుంచి ఆవేశంగా వెళ్ళడం చూసి అందరూ తెల్లబోయారు.